హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఇవాళ పల్లెటూరులో చేసే నాటుకోడి పులుసు చేస్తున్నానండి. పల్లెటూరు స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఉంటుంది. అమ్మమ్మలు నానమ్మలు చేస్తారు కదండి, ఆ టేస్ట్తో వస్తుందండి ఈ కర్రీ అనేది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం నాటుకోడిని నీట్గా శుభ్రం కడిగేసుకొని తీసుకోవాలండి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తగినంత ధనియాల పౌడర్, తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మొత్తం కూడా ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలపడం వల్ల ముక్కకంతా ఉప్పు కారం చక్కగా పడుతుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి గుడ్లు పెట్టే కోడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఒక అరగంట సేపు అన్నా పక్కన ఉంచుకోవాలి. మీకు టైం ఉంటే 1 అవర్ కూడా ఉంచుకోండి. మనము ఒక చిన్న బౌల్లో ఒక టీ స్పూన్ గసగసాలు, అలాగే ఒక 10 జీడిపప్పుల్ని వేసుకుని నానబెట్టి ఉంచుకోవాలండి. ఇట్లా నానబెట్టడం వల్ల మెత్తటి పేస్ట్ లాగా వస్తుందండి. గసగసాలు అప్పటికప్పుడు వేసామనుకోండి మెత్తగా అవ్వదు కాబట్టి నానబెట్టి ఉంచుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి కూడా ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎంత కావాలో అంత గసగసాలు అలాగే కొబ్బరి అనేది తీసుకోవాలండి. జీడిపప్పు కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. మిక్సీ పట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో అయితే ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలుగుతారండి కుక్కర్లో అయితే. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. మనం అప్పుడే ముక్కల్లో ఒక టీ స్పూన్ వేసాం కాబట్టి ఇందులో ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలండి. ఈ పుదీనా వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. స్మెల్ కానివ్వండి, రుచి కానీ చాలా బాగుంటుంది. పుదీనా కాస్త వేయించుకున్న తర్వాత మనం మసాలా కలిపి ఉంచుకున్నాం కదండి, ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనము బాగా వేయించుకోవాలండి ఆయిల్లోనే. ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని దీనిపైన మినిమం అంటే ఒక 3-4 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి ఆయిల్లో. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు. చూడండి, ఆయిల్ అంతా చక్కగా సపరేట్ అయింది. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ముక్క అనేది. చూడండి, చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, జీడిపప్పు, గసగసాలు, ఎండు కొబ్బరి వేసి ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. ఇది వేసిన తర్వాత మనము సిమ్లో ఉంచుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మీరు దగ్గరే ఉన్నట్లయితే సిమ్లో ఉంచుకోని అవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా వస్తుంది. మీరు పక్కనకి వెళ్ళిపోయేటట్టుంటే సిమ్లో ఉంచుకొని పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది. అడుగు పట్టింది అనుకోండి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. ఇది కూడా బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత కూడా.
ఆయిల్ అంతా పైకి వచ్చిన వరకు వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకొని
ఈ గరం మసాలా అంతా కూడా మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ కావాలో అన్ని నీళ్ళు పోసుకోవాలండి. కుక్కర్లో పెడతాం కాబట్టి ఎక్కువ నీళ్ళు అయితే ఇంకో కాబట్టి చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మినిమం అంటే ఒక 5-6 విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా మెత్తగా ఉడికిపోతుందండి నాటుకోడి అనేది. ఇప్పుడు మూత తీసేసుకుందామండి. చక్కగా నేను 6 విజిల్స్ పెట్టాను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీకు బాగా ఇలా గ్రేవీలా కావాలన్నట్లయితే ఇలా చేసుకోవచ్చండి. లేదు ఇంకా కాస్త తిక్కుగా కావాలంటే ఇంకాస్త నీళ్ళు అనేది తక్కువ పోసుకోండి. ఇలా చేసామనుకోండి పొద్దున పూట మనం ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి చేసుకున్నప్పుడు ఇలా షేర్వాలాగా చాలా బాగుంటుందండి. ఇలా షేర్వాలాగా మీరు చేసుకొని పొద్దున పూట టిఫిన్కి తీసేసుకున్న తర్వాత మళ్ళీ మీరు బాగా స్టవ్ మీద పెట్టుకొని బాగా ముద్దగా కూడా చేసుకోవచ్చండి. రైస్లో కూడా కలుపుకునేలాగా చేసుకోవచ్చు. నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.